తన నుండి సెలవు తీసుకుని బయలుదేరబోతున్న హనుమతో సీతమ్మ ఇలా అంటోంది. యది వా మనస్యసే వీర వసైకా హమరిందమ కస్మింశ్చిత్ సంవృతే దేశే విశ్రాంతశ్వో గమిష్యసి. కుదిరితే ఒక్కరోజుండి విశ్రాంతి తీసుకుని రేపు వెళ్ళు అంటుంది. ఇష్టజన విరహం అలా అనిపింపజేస్తుంది. నచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు వెంటనే వెళ్లకుండా ఇంకొంచెం సేపు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఆవిడ వెళ్ళనీయదు, ఆయన సాహసించి వెళ్ళలేడు. అతను ఎంత తొందరగా వెడితే తనకు అంత మంచిది. అయినా సరే సౌహార్దం అలా అనిపింపజేస్తుంది. అంతేకాదు, సంప్రదాయం అలా అనమని చెప్తుంది. స్వామి సెలవు తీసుకున్నాడు. సీతమ్మ మళ్ళీ పేరు పేరున అందరినీ అడిగింది. శివశ్చతే అధ్వాస్తు అని ఆశీర్వదించింది. హనుమ బయలుదేరాడు. దూతకార్యంలో మరొకటి మిగిలి ఉంది. అది శత్రుబల పరిజ్ఞానం. రావణుని యొక్క వ్యక్తిగత బలము ఎట్టిదో చూడాలి. రావణ సైన్యగత బలం ఎట్టిదో చూడాలి. నగర ద్వారాలను చూడాలి. ప్రవేశ నిర్గమ ద్వారాలను వెతకాలి. చాలా ఉంది. ముఖ్యంగా రామపత్నికి దుఃఖకారకమైన అశోకవనం రావణునికి శోకవనంలా కనిపించాలి. తతో మారుతవత్ క్రుద్ధో మారుతిర్భీమ విక్రమ. ఇక ముందు తాను చేయవలసింది వననాశనము. వననాశనం కావాలంటే కావలసింది ఏమిటి? భీకరమైన వాయు ప్రసరణ. క్రుద్ధుడైన వాయువలే ప్రళయ భీమ విక్రముడై ఆంజనేయుడు ముందుకి ఉరికేడు. గాలి వలన నాశనమైన దానికి రూపముంటుంది, స్థితి ఉండదు. పక్షవాతం వచ్చినట్లు అశోకవన భంజకమైన తరువాత అలా కనిపించింది. అప్పటిదాకా కళకళలాడుతున్న వనములు భీకరమైన వాయు తాకిడి అనంతరము కళను కోల్పోయి ఎట్లుంటాయో ఆంజనేయస్వామి విధ్వంసకర విజృంభణము తర్వాత అశోకవనము పరిస్థితి అట్లే ఉన్నది. లంకాదహనమైన తరువాత రావణుడి పరిస్థితి అంతే. అతడైతే ఉన్నాడు, అతనిలో కళ అయితే పోయింది. ఆంజనేయస్వామి చేత నాశనము చేయబడిన అశోకవనంలా ఉంటాడు రావణాసురుడు. అశోకవన భంజనం, లంకాదహనము ఇవి రెండూ రామరావణ యుద్ధ ఫలానికి సూక్ష్మరూపాలు. ఇక్కడ సామర్థ్యము యొక్క సూక్ష్మతత్వము ప్రకటింపబడుతుంది. అంతేకాదు, జ్ఞాన మార్గంగా పరదేవతా అనుగ్రహాన్ని పొందిన ఒక సాధకుడు కర్మ మార్గంగా దేవతను వశం చేసుకున్న ఒక సాధకుని తక్కువ చేయటం ఇక్కడ కనబడుతుంది. అంటే కర్మ మార్గం మీద జ్ఞాన మార్గం యొక్క ఆధిపత్యం పైచేయి ఇక్కడ కనబడుతుంది. మరి ఆ పరదేవతకు సవ్యపసవ్య మార్గస్థ అని పేరు కదా. రావణుడు కర్మోపాసకుడు, హనుమ జ్ఞానోపాసకుడు. ఉపాసకుల మధ్య ఆంతర్యాన్ని హనుమద్రావణుల మధ్య మనం చూస్తాం. సరే, ఆంజనేయస్వామి అశోకవనాన్ని తన ఇష్టాన్ననుసరించి ధ్వంసం చేస్తున్నాడు. నిద్రపోతూ ఉన్న రాక్షసులు హనుమ భయంకర రూపాన్ని చూసి హడలిపోయారు. వెంటనే సీత వద్దకు పరుగెత్తారు. ఎవడు వాడు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఎందుకు వచ్చాడు? నువ్వు వాడితో ఏం మాట్లాడేవు? చెప్పమని నిలదీశారు. సీత ఇబ్బందిలో పడింది. నిజం చెబితే తన గతి ఏమవుతుందో, అలాగని అబద్ధమెందుకు చెప్పాలి? వాడెవడో, ఏం చేస్తున్నాడో మీరే చూస్తున్నారు కదా. పాము కాళ్ళు పాముకే తెలుస్తాయి, వాని గురించి మీకే తెలియాలి. అహం అపి అస్య భీతాస్మి నయనం జానామి కోన్వయం వేద్మి రాక్షసమేవైనం కామరూపిణమాగతం. వాడెవడో నాకు తెలియదు, వాణ్ణి చూసి కామరూపంతో వచ్చిన రాక్షసుడేమో అని నేనే భయపడ్డాను అన్నది. ఇది సత్యవాక్కు, ఇది నిజమే కదా. తొలుత హనుమను చూసినప్పుడు సీత జంకింది కదా, కామరూపుడేమో అని భయపడింది కదా.
రామ కథ ద్వారా హనుమ పరిచయం చేసుకొని తరువాత కొమ్మ మీది నుంచి కొంచెం దగ్గరకు రావడం మొదలుపెట్టాడు. అంతే. యథా యథా సమీపం స హనుమాన్ ఉపసర్పతి తథా తథా రావణం సా తం సీతా పరిశంకతే అని మహర్షి పరిచయం చేస్తారు. అదిగో అంతవరకు ఆమె చెప్పింది. ఆ తరువాత మాటను వాళ్ళు వినకుండానే స్థితా కాశ్చిత్ గతా కాశ్చిత్ రావణాయ నివేదనం. ఉన్నవాళ్ళున్నారు, పరిగెత్తిన వాళ్ళు పరిగెత్తారు ఆ విషయాన్ని రావణునికి చెప్పడానికి. వాళ్ళు రావణునికి ఆంజనేయుని గురించి అనేక విధాలుగా చెప్పారు. సీతతో మాట్లాడాడు. సీతను అడిగితే నాకు తెలియదుంది అన్నారు. ఇంద్రుడో కుబేరుడో లేక సీ సీతాన్వేషణకాంక్షతో రాముడో పంపిన దూత అయి ఉండాలి అంటూ వాళ్ళు చెబుతూ ఉంటే కోపంతో రావణుని కళ్ళు హోమాగ్నిలా ప్రజ్వరిల్లుతున్నాయట. తస్య క్రుద్ధస్య నేత్రాభ్యాం ప్రాపతన్నాస్త్రబిందవః దీప్తాభ్యావమివ దీపాభ్యాం సార్చిష స్నేహ బిందవః. వెలుగుతున్న కాగడా నుండి మంటతో కూడా జారుతున్న నూనె బొట్ల కోపంతో ఉన్న రావణ నేత్రాల నుండి బాష్పాలు రాలుతున్నాయి. ఆహా, ఏమి కవి వాల్మీకి వర్ణన! పరమ మనోహరమైన ఉపమానాన్ని మహిష్ మహర్షి కవితా వైభవం చూపెడుతోంది. కాగడా నుండి జారే నూనె బొట్టు మండుతూ జారుతుంది, వేడిగా జారుతుంది, ముట్టుకుంటే అంటుకుని కాల్చేసేటట్లు జారుతుంది. రావణ బాష్పాలు ఎర్రబడిన కంటి నుండి ఎర్రగా జారుతున్నాయి, వేడిగా జారుతున్నాయి, స్పృశించిన వాడిని కాల్చేటట్లు జారుతున్నాయి. అంత కోపం వచ్చింది రావణునికి. రావణుడు సహస్రాధికులైన కింకరులను పంపించాడు. స్వామి ఆంజనేయస్వామి రాక్షస సంహారం ప్రారంభించాడు. ప్రారంభానికి ముందు హనుమ ప్రార్థిస్తున్నాడు. ఏమని? జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాం శత్రుసైన్యానాం నిహంత మారుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్థయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. ఇది జయమంత్రం. ఎప్పుడైనా స్వామి ఆయుధాలు శిలలు వృక్షాలే, ఆయనకు అవే ఆయుధాలు. ఆయన దాసోహం అంటాడు. దాసునికి దూత పై స్థాయి వాడే అయినా ఆ భావము స్వామికి లేదు. నేను దూతను కదా అనుకోవటం లేదు, నేను రామునికి దాసుణ్ణి అని వినయపూర్వకంగా రాముణ్ణి ధ్యానిస్తున్నాడు. ఈ భావంలో ఆరాధన ఉంది, ఆకాంక్ష ఉంది, స్వరూప నివేదన ఉంది. సర్వకార్యాలకు ముందు రామస్మరణ స్మరణ కావాలనే సంగతి ఉంది. అంటే ఏ కార్యము తలపెట్టాలన్నా ప్రారంభంలో రామస్మరణ చేయాలి. ఆ తరువాత ప్రహస్తుడు అనేవాని కొడుకు జంబుమాలి వస్తాడు. స్వామి హనుమ మళ్ళీ అస్త్ర విజయతాం రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః అని మొదలుపెట్టి మళ్ళీ మంత్రనాదం చేస్తాడు. ఈ జయము సుగ్రీవునిది, వానికి శ్రీరామరక్ష ఉండాలి. అంటే సుగ్రీవుడు సత్యప్రతిజ్ఞుడు కావాలి. దానిని కూడా రాముడే చేయించాలి. ఎందుకని? రామచంద్రుడే అతి బలుడు కనుక. ఇది రెండవ మెట్టు. ఇప్పటికి స్వామి మనస్సున స్వస్థత ఏర్పడింది. స్వామి జయమంత్రం స్వామి ఆలోచనాక్రమమే. ఆయన ఏమనుకోవాలో, ఏమి చేయాలో, ఎవరిని గురించి చేయాలో, దీన్ని ఎవరి అనుగ్రహంగా భావించాలో, తనకు సమృద్ధార్థత్వం ఎలా సిద్ధిస్తుందో ఇవన్నీ ఇందులో ఉన్నాయి. అందుకని స్వామి ఆ మంత్రాన్ని, ఆ జయమంత్రాన్ని మళ్ళీ జ్ఞాపకం చేసుకున్నాడు. రామ రామాలకు అద్వైతాన్ని చూపిన స్వామి అతి బలుడైన రాముడు జయించాలని అనుకొనటము, సీతకు అభివాదము చేయటము అందుకని.
రామునికి రామాస్వరూపమైన సీతకు మధ్య అభేదాన్ని చూస్తున్న స్వామి యొక్క భావన ఇది. సరే, జయమంత్రాన్ని పూర్తి చేసిన స్వామి ఒకసారి పెద్ద నాదం చేసాడు. దానితో ఆ చైత్య సంరక్షకులందరూ భయపడిపోయి ప్రాణ సంరక్షణకు రకరకాలైన రకరకాలైన ఆయుధాలతో తలబడ్డారు. ఆ సమయంలో స్వామి ఆవర్త ఇవ గంగాయా తోయస్య విపులో మహాన్, గంగానదిలో సుడిగుండంలా ఉన్నాడట హనుమ, భీమస్వరూపుడయ్యేడు. ప్రాసాదస్య మహాంతస్య స్తంభం హేమ పరిష్కృత్యం ఉత్పాటయిత్వా వేగేన హనుమాన్ పవనాత్మజః తతస్తం భ్రామయామస శతధారం మహాబలః తత్ర చాగ్నిః సమభవత్ ప్రాసాదశ్చాప్యదహ్యత. వాయుపుత్రుడైన స్వామి ప్రాసాద సంబంధమైన బంగారు స్తంభాన్ని పెకలించి అతి శీఘ్రంగా అనేక రీతుల తిప్పటం ప్రారంభిస్తే దాని వలన అగ్ని పుట్టి ప్రాసాదాన్నే దహించిందట. ఇది బాహ్యదృష్టి. మరి ఆంతర్యమేమిటి? ఇహ స్థానే చిత్తం నిరవధి నిధాయత్త పవనో యది క్రుద్ధో యోగీ చలయతి సమస్తం త్రిభువనం నచ బ్రహ్మా విష్ణుర్నచ హరిహరో నైవ ఖమణి తదీయం సామర్థ్యం శమయితుం అలం నాపి గణపః. యోగి క్రుద్ధుడైతే అతనిని శాంతింపచేయడం బ్రహ్మాదులకు కూడా సాధ్యము కాదు. అతడు త్రిభువనాలను దగ్ధం చేయగలడని యోగశాస్త్రం అంటుంది. ఇక్కడ స్వామి మహాయోగమనందున్నాడు. ఆయన పవనాత్మజుడు. షట్చక్రోపాసనలో వెన్నుముక స్థానానికి మేరుదండమని పేరు. అది హేమ పరిష్కృతము. దాని ద్వారా ఒకదానియందు శత సంఖ్యగా నుండి పది సంఖ్యలుగా గల చక్రభేదము చేయటము, అంటే సహస్ర సంఖ్య గల చక్రాలను దాటడము, అదే శతధారగా త్రిప్పటము, దాని వలన యోగాగ్ని పుట్టటము, అది భౌతిక ప్రాసాదమైన శరీర దహనం చేయడము. అప్పుడు యోగి శ్రీ దర్శనుడై అంతరిక్షమందు ఉండటము, ఇదంతా యోగము. అట్టి వానిని సమీపింపదలచిన ఆసురీ శక్తులు వాటంతట అవే నశిస్తాయి. ఇది అంతర విషయము. ఇది స్వామి ఉన్న స్థితి. ఇది మహర్షి చెప్పదలచిన విషయము. అందుకే వాల్మీకి మహర్షి స రాక్షస శతం హత్వా వజ్రేణేంద్ర ఇవాసురాన్ అంతరిక్షే స్థిత శ్రీమాన్ అంటారు. ఇంద్రుడు వజ్రంతో వలె అన్న ప్రయోగమే శతధారం అనే మాటలో రహస్యాన్ని చెప్తోంది. శతధారం అన్న మాటలో ఇది అర్థము. స్వామి లంకాదహనాన్ని చేసినట్లే ఇక. అందుకు ఇది సూక్ష్మస్థితి. ఆ తరువాత ఆలోచనలో తనకంటే బలవంతుడైన వానర వీరులు లంకకు రావటము, వారితో కలిసి సుగ్రీవుడు రాక్షస సంహారము చేయటము వంటి మాటలను అంటాడు. నేయమస్తి పురీలంకా నయాయం నచ రావణః యస్మాదిక్ష్వాకునాథేన బద్ధం వైరం మహాత్మనా అంటాడు స్వామి. లంక లేదు, రాక్షసులు లేరు, రావణుడు లేడు. ఎందుకని? ఇక్ష్వాకునాథునితో వైరాన్ని పొందటం వలన. ఇది మహాయోగంలో ఉన్న స్వామి పలికిన భవిష్యత్తు. ఈ భవిష్యత్ దర్శనాన్ని సీతాదేవి ముద్ర స్వామి చేతికి అందిన తరువాత కలిగింది. తాను లంకాదహనం చేయటము, సుగ్రీవాదుల వలన రావణ సంహారము జరగటము అంతా స్వామి దృష్టిలో అంటే యోగ దృష్టిలో అయిపోయింది.